Praise Lord. దేవుని నామాన్ని బట్టి ఈ యొక్క ఆదివారపు దినాన్ని బట్టి మీకు ప్రత్యేకమైన శుభాలు తెలియపరుస్తున్నాను. మనమందరం సిద్ధపడి దేవుని మందిరికి వెళ్ళడం చాలా అదృష్టం. దేవుడు మనకిచ్చిన అవకాశం, మన యొక్క పాపాలను ప్రాయశ్చిత్తపడడానికి దేవుడు ఎంతో అవకాశాన్ని మనకి ఇచ్చాడు. ఆయన సన్నిధానములో మనము ఎంతగా ధారపోస్తూ విధేయత కలిగి వినయ భక్తితో మనం దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన ఇష్టపడి ఆరాధన చేసి ఇష్టపడి సంతోషంతో వేకువని లేచి ఆయన గంభీర స్వరములతో ఆయనకి ప్రార్థన చేసుకుని, దేవా ఈ రోజు నీ మందిరంలో నాతో మాట్లాడని చెప్పి పశ్చాత్తాపడుతూ ప్రార్థన చేసుకుని వెళ్తే తప్పకుండా దేవుడు మనతోనే మాట్లాడతాడు. కొన్ని విషయాలను దేవుడు మనకి ఏ విధంగా తెలియపరుస్తాడు అనేది మనం ఆలోచన చేస్తే ఆశీర్వాదకరముగా దేవుడు మనకి తెలియపరుస్తూ ఉంటాడు. దేవుని యొక్క క్రమములో మన జీవితాలు చాలా అద్భుతముగా అమోఘముగా కనబడుతూ ఉంటాయి. అదే రీతిగా దేవుని మాటలను కొన్ని విషయాలను చూస్తే శిష్యులతో దేవుడు మాట్లాడుతున్న మాటను ఒక్కసారి మనం చదువుదాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం నాలుగో వచనం చూసినట్లయితే, నాయందు నిలిచియుండుడి, నీయందు నేను నిలిచియుందును. తీగె ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగ ఫలింపదో అలాగే నాయందు నిలిచి ఉంటే గాని మీరు ఫలింపరు. ఈ యొక్క వాక్యాన్ని బట్టి ఆలోచన చేస్తే దేవుని యందు మనము నిలిచి ఉండాలి, దేవుని యొక్క కృపలో ఎదుగుతూ ఉండాలి. అంటే తప్పకుండా క్రమము తప్పక దేవుని సన్నిధికి మనం వెళ్తూ ఆయనతో మనం చేయవలసిన సంభాషణ, ఆయనతో ఎలా గడపాలి, ఆయన సన్నిధిలో ఎలా నిలబడాలి, ద్రాక్ష వల్ల ఎలాగ ఫలించాలి, లేకపోతే ఎలాగ ఫలించదో దేవుడు చెప్తున్న మాట, ఆయన యందు నిలిచి ఉంటే మనము కూడా ఆయన ఇష్టమైన వారిగా మారుతామని వాక్యం సెలవిస్తుంది. ఈ రీతిగా మన జీవితాలు కూడా అద్భుతమైన ప్రణాళికలో దేవుని యొక్క చిత్తములో ఎదుగుతూ ఉండాలి. చూడండి, ఫలించిన ప్రతి ఒక్కరూ ఏ విధముగా ఫలించారంటే దేవుని మాటల్లో కట్టుబడి ఉన్నారు. అబ్రహాము ఎంతగా ఫలించాడు అంటే దేవుని మాటకు లోబడి ఉన్నాడు. ఆ విధానాన్ని బట్టి చూస్తే మోషే కూడా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చిన వాడిగా కనబడుతున్నారు. ఈరోజు దేవుని మందిరాన్ని ఎలా కట్టాలని అనుకున్న దావీదు విషయంలో కూడా దేవుడు ఎంతో ఆశ్చర్యమైన ఉద్దేశాలు తన కుమారుడి విషయంలో చేశాడు. ఈ రోజు కూడా దేవుడు అదే అనుకుంటున్నాడు, నిన్ను నన్ను తన కుమారుడిగా పిలుచుకోవాలని, వారసుడిగా పిలుచుకోవాలని, ఆయన యందు నిలిచి ఫలించాలని దేవుడు ఎంతగానో చూస్తున్నాడు. కానీ ఈ ఆదివారం కూడా మనము దేవునికి సమయం ఇవ్వకపోతే, విశ్వాసులుగా ఉండి దేవుని యొక్క మందిరంలో గడపకపోతే, విశ్వాసులుగా ఉండి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించకపోతే, కనీసం మనము గడిపే నాలుగు గంటలైనా మూడు గంటలైనా దేవుని సన్నిధిలో నిలబడకపోతే మనము ఎలా ఫలించగలం?
దేవుని చిత్తంలో మనం ఫలించాలి అంటే మనము నిజమైన ద్రాక్షావల్లిలా తీగలలో అంటగట్టే వారిగా ఉండి ఎదుగుతూ ఫలించాలంటే తప్పకుండా దేవుని యందు మనము నిలిచి ఉండాలి. అందుకని క్రమము తప్పకుండా దేవుని సన్నిధికి వెళ్ళటం ఎంతో ఆశీర్వాదం. మీరు అన్ని పనులు పెట్టుకుని దేవుణ్ణి దూరపరుస్తున్నారేమో, జాగ్రత్త. ఎందుకంటే దేవుని దూరపరిచి ఏదో సాధించాలనుకుంటే ఎప్పటికీ కూడా నీవు ఏదీ సాధించలేవు. దేవునిని దూరం పెట్టి, దేవుని సన్నిధిని దొంగిలించి, దేవుని చిత్తానికి ఎరుగక నీ ఇష్టానుసారంగా ఏదో సాధిద్దాం అనుకుంటే ఏ రోజుకి కూడా నీవు విజయంలోనికి వెళ్ళలేవు. ఎందుకంటే నీవు దైవ కార్యాలను ఎప్పుడైతే చేసి ఆయనలో ఫలిస్తావో నీవు ఫలించి అభివృద్ధి చెందడానికి ఆయన సహాయం చేస్తాడు. అందుకని నీ యొక్క జీవితంలో ఎరిగి ఉండవలసింది, ఎలా అయితే తీగ ద్రాక్షవల్లిలో అంటుకట్టి లేకపోతే ఎలాగ ఫలించదో అలాగ నీ జీవితం కూడా ఎప్పుడు విజయంలోనికి వెళ్ళదు. నీ జీవితం విజయంలోనికి వెళ్ళాలంటే దేవుని యందు మొదటిగా నిలిచి ఉండాలి. అంటే దైవ సన్నిధికి నీవు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉండాలి. దేవుని యొక్క కార్యాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉండాలి. అలా ఇవ్వగలిగినప్పుడే నీ జీవితం అద్భుతంగా మార్చబడుతుంది. ప్రతి ఒక్కరం అనుకుంటాం, ఎందుకలే ఈ మాటలు మనం వినడం అని చాలా మంది అనుకోవచ్చు. కానీ దేవుడు కొన్నిసార్లు మనతో హెచ్చరికలు ఇస్తున్నప్పుడు గుర్తించవలసిన సమయంలో గుర్తించాలి. ఇలా గుర్తించలేని నీ జీవితం నవ్వుల పాలవుతుంది, లేకపోతే ఓటమి పాలవుతుంది. ఇలా నీ జీవితంలో జరుగుతున్నట్లయితే జాగ్రత్త. ఇక ముందు ఎప్పుడు కూడా దేవుని సన్నిధిని దొంగిలించక క్రమముగా దేవుని సన్నిధికి వెళ్తూ దైవభక్తి లాభ సాధనం అనుకుని ఎలా అయితే జీవిస్తావో అటు రీతిలో నీవు జీవించడానికి ప్రయాసపడితే తప్పకుండా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు లేకుండా విజయం చేయాలి, విజయము సాధించాలి, గెలుపొందాలి అని అనుకుంటే ఆ గెలుపు వలన నీకు ఓటములు తప్ప ఆ గెలుపు ప్రయాసపడుతూ కష్టపడుతూ జీవిస్తావేమో గాని అటువంటి స్థితిలో నీవు ఎదగలేవు. అందుకని నీవు ఫలించాలి అంటే ఆయన యందు నిలబడాలి. అంటే దైవ సన్నిధిలో నీవు గడుపుతూ ప్రతి దినము దేవుని యొద్దకు వెళ్ళాలి. అటు కృపలో నీవు జీవించలాగా దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. కృపగల తండ్రి, సర్వశక్తిమంతుడు, సర్వాధిపతి అయిన గొప్ప దేవుడు తండ్రి, నీ మందిరం ఎంతో విలువైనది, నీ యొక్క కృప ఎంతో బహుమానమైనది, నీ సన్నిధి ఎంతో బలమైనది తండ్రి. కనికర పూర్ణుడు, ప్రేమ స్వరూపుడు, దయగల దేవుడు, కృపగల తండ్రివి, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. మమ్మల్ని ఎంతగానో బలపరిచి నీ సన్నిధానములో నిలబడుటకు ఇట్టి స్థితిని మాకు ఇచ్చావు తండ్రి. అలాగే వింటున్న బిడ్డలు కూడా నీ సన్నిధి విలువను తెలుసుకొని, నీ యొక్క కృపా విలువలను తెలుసుకొని, నీ యొక్క మహిమకరమైన వెలుగును తెలుసుకొని, నీ యొక్క ఆ తడబాటు లేకుండా తండ్రి, ఎటువంటి తడబాటు లేకుండా నీ యొక్క జాడలు ఎదగడానికి మేలు చేయండి. నీలో ఫలించడానికి అభివృద్ధి చేయండి. వారికి బలమును, శక్తిని, జ్ఞానమును ఇవ్వండి. ఎవరైతే నీ మందిరానికి వెళ్ళి విజయం చూడాలనుకుంటున్నారో వారిని ఆశీర్వదించి నీ కృపతో నింపి నడిపించి బలపరుస్తారని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఒక్కటే విషయం గుర్తుపెట్టుకోండి, దేవుని సన్నిధికి వెళ్ళి దొంగిలించాలని చూస్తే తప్పకుండా మీ జీవితాలు విజయంలోనికి వెళ్ళాలి. విజయంలోనికి వెళ్ళాలంటే ఆయన యందు ఫలించండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే, నే చూచే ఘన కార్యములు నీ దయావలనే. నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే, నే చూచే ఘన కార్యములు నీ దయావలనే.